ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో A P C M Y S Jaganmohan Reddy ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకువచ్చేందుకు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎర్రటి ఎండలోనూ రోజుకు మూడు చోట్ల అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. ఇవాళ మరో మూడు చోట్ల ప్రచార సభలకు హాజరు కానున్నారు C M Y S Jagan. Hindupuram, Chittoor, Nellore parliament నియోజకవర్గాల్లో సీఎం జగన్ ప్రచారం కొనసాగించనున్నారు. తొలుత హిందూపురం పార్లమెంట్లో ప్రచారం నిర్వహిస్తారు జగన్. ఉదయం పది గంటలకు హిందూపురంలోని అంబేద్కర్ సెంటర్లో జరిగే ప్రచార సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చిత్తూరు పార్లమెంట్లో ప్రచారం చేస్తారు సీఎం జగన్. పలమనేరు నియోజకవర్గ కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో జరిగే సభకు హాజరవుతారు. ఆ తర్వాత నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని నెల్లూరు సిటీ గాంధీ విగ్రహం సెంటర్లో జరిగే ప్రచార సభకు హాజరవుతారు సీఎం. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు సీఎం జగన్. ఈ రోజు పర్యటన వివరాలకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, వైఎస్ఆర్సీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఇప్పటికే దాదాపు పదిహేను నియోజకవర్గాల పర్యటన పూర్తయింది. ఎక్కడికెళ్ళినా జనసందోహానికి ఇచ్చేటటువంటి హామీలు, వచ్చే ఎన్నికల్లో తాను చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గురించి వివరిస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలను ఏ విధంగా నెరవేరుస్తాము, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధమైన ప్రజా ఆకాంక్షల్ని, ప్రజలకు ఉన్నటువంటి ఆశయాల్ని నెరవేర్చామో వివరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రజల నుంచి వస్తున్న స్పందన నేపథ్యంలో అన్ని ప్రాంతాల్లో కూడా వైసీపీ క్యాడరు, అదేవిధంగా నాయకత్వం పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసింది. ఈరోజు మొత్తం మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల పర్యటన చేపట్ట చేపట్టబోతున్నారు. పది గంటలకి హిందూపురం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి హిందూపురం పట్టణంలో అంబేద్కర్ సెంటర్లో జరిగే ప్రచార కార్యక్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. లక్షలాది మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యేలా చూడటానికి కోసం మొత్తం వైసీపీ శ్రేణులందరూ కూడా పూర్తిగా కంకణం కట్టుకొని దీనికోసం శ్రమిస్తా ఉన్నారు. ఎక్కడికెళ్ళినా ప్రజా జన సందోహానికి ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి కూడా ఎండను కూడా లెక్క చేయకుండా వచ్చేటటువంటి ప్రజా స్పందనని దృష్టిలో పెట్టుకుని ఆయా నియోజకవర్గాల్లో స్థానికంగా ఉన్న సమస్యలతో పాటు ఇప్పటి వరకు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలను కూడా వివరించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అనంతరం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకే అనంతపురం చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బస్టాండ్ దగ్గర బహిరంగ సభ జరుగుతూ ఉంది పన్నెండున్నర గంటలకే. దీంట్లో కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అంశాలు కూడా ప్రస్తావించబోతూ ఉన్నారు. చిత్తూరు పలమనేరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి వైసీపీ క్యాడర్కు ఉన్నటువంటి ఇచ్చినటువంటి హామీలు, అక్కడ ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల కాలంలో ఆ బడుగు బలహీన వర్గాలు, మహిళలు, యువతకు జరిగినటువంటి ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వివరించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి అవకాశం ఉంది. దీనికి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినటువంటి నేపథ్యం ఉంది. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నెల్లూరు సిటీలో గాంధీ గాంధీ విగ్రహం సెంటర్లో ఈ కార్యక్రమం కూడా ఆ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినటువంటి పరిస్థితి. నెల్లూరు అతి కీలకమైనటువంటి నియోజకవర్గం. నెల్లూరు పార్లమెంటులో అతి కీలకంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ వైసీపీ తప్పకుండా విజయం సాధించే దిశగా ఏ ఏర్పాట్లు చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నాము, ఏ విధమైనటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు వరకు కొనసాగి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చామనేటటువంటి అంశాన్ని పూర్తి స్థాయిలో స్థానికంగా ఉన్న సమస్యల్ని, స్థానికంగా ఇచ్చిన హామీల్ని, ఇప్పుడు వరకు నెరవేర్చినటువంటి అంశాలని, రాబోయే రోజుల్లో నెరవేర్చ తీర్చేటటువంటి ప్రజా అవసరాలను కూడా ఈ బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొనేటటువంటి అంశం ఉంది. ఇప్పుడు వరకు జరిగినటువంటి దాదాపు పదిహేను నియోజకవర్గాలు చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల పర్యటన, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పూర్తి స్థాయిలో అన్ని వర్గాల ప్రజలు కూడా పూర్తిగా నిరాజాలు పడుతున్నారని చెప్పేసి వైసీపీ పేర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇటీవల రిలీజ్ చేసినటువంటి వైసీపీ మేనిఫెస్టోలో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రిలీజ్ చేసినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి కొనసాగింపుగానే ఇప్పుడు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అంశాలు కూడా పొందుపరిచారు.
జయరాజ్
పెన్షన్ల పెంపుదల, అదేవిధంగా యువతకు ఉద్యోగాల కల్పన, మిగతా అన్ని అంశాలు కూడా ఆయా బహిరంగ సభల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావిస్తూ ప్రజల్ని ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బలరాం
జయరాజ్ అంటే మండు టెండను కూడా లెక్క చేయకుండా సీఎం జగన్ ప్రజల్లోకి వెళుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ పార్టీ శ్రేణుల్లో ఎటువంటి జోష్ కనిపిస్తోంది? ముఖ్యంగా స్థానిక ప్రజల్లో, ఆయా ప్రాంతాలకు సంబంధించిన ప్రజల్లో ఎటువంటి ఉత్సాహం కనిపిస్తోంది?
బలరాం ఈరోజు మనం చూస్తే గడిచిన పదిహేను బహిరంగ సభల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న తర్వాత ఆయా ప్రాంతాల్లో ముఖ్యంగా మహిళా ఓటర్లు, ఎక్కడైతే మహిళ రాష్ట్రం మొత్తం మీద మహిళా ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంది. రాబోయే రోజుల్లో మహిళా జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మహిళా ఓటర్లే అత్యంత కీలకమైనటువంటి శక్తిగా అవతరించేటటువంటి పరిస్థితి ఉంది. దీని తర్వాత యువత ఏదైతే ఉందో యువ ఓటర్లు కూడా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో మండు టెండర్ని దాదాపు నలభై మూడు నుంచి నలభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నటువంటి వాతావరణంలో పూర్తి స్థాయిలో ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా వాతావరణం మండు టెండ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ చెమటలు కక్కుతున్నటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో నిర్వహించేటటువంటి బహిరంగ సభలకు ఎండను సైతం లెక్క చేయకుండా ముఖ్యంగా మహిళలు, యువత కూడా పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగా పాల్గొంటూ ముఖ్యమంత్రికి నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ముఖ్యమంత్రి చేసే ప్రకటన పట్ల, ముఖ్యమంత్రి ఇచ్చే హామీల పట్ల, ముఖ్యమంత్రి చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాల అంశాల గురించి కూడా అందరూ కూడా ఆకర్షితులవుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కూడా పూర్తి స్థాయిలో ఎండను కూడా లెక్క చేయకుండా ఆయా ప్రాంతాలకు పూర్తిగా సుడిగాలి పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళా ఓటర్లు, యువ ఓటర్లు, రైతులు, ముఖ్యంగా రైతులు కూడా పూర్తి స్థాయిలో ఈ బహిరంగ సభలకు హాజరవుతున్నారు. ఇప్పటి వరకు ఏదైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో మండల స్థాయిలో ఉన్నటువంటి అంశాలు ఆ రైతు భరోసా కేంద్రాలు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉంది. ఈసారి కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఏ విధమైనటువంటి మేలు చేస్తాము, ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి అంశాలు రైతుల కోసం చేపట్టామో, రాబోయే రోజులు ఏం చేస్తామనే ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొన్నటువంటి నేపథ్యంలో రైతాంగం కూడా పూర్తి స్థాయిలో ఈ బహిరంగ సభలకు పెద్ద ఎత్తున హాజరవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చేసినటువంటి పర్యటనలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎక్కువ పర్యటనలు జరిగినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా కౌలు రైతులు, మహిళలు, యువత కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు తెలియజే తెలియజేస్తున్నారు. Why not one seventy five అనేటటువంటి నినాదం ఏదైతే వైసీపీ చేస్తా ఉందో వాటికి పూర్తి స్థాయిలో భరోసా ఇస్తూ మద్దతు తెలుపుతూ అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ బహిరంగ సభలకు హాజరవుతూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి ఏదైతే తొంభై తొమ్మిది శాతం హామీల్ని గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చామనేటువంటి అంశం గురించి కూడా పూర్తిగా ప్రజల నుంచి సంపూర్ణమైనటువంటి సంఘీభావం కనిపిస్తుంది. అయితే ఈ పింఛనుదారుల విషయం ఏదైతే ఉందో ఆ పింఛనుదారులకు సంబంధించినటువంటి అంశం గతంలో వాలంటీర్లు ఇంటికెళ్లి అందించేటటువంటి ప్రక్రియ కొనసాగింది.
Right
గత ఒకటో తారీఖు నుంచి కూడా బ్యాంకులకు వెళ్ళడం, క్యూలో నిలబడడం, ఇప్పటి వరకు కూడా దాదాపు పదహారు మంది చనిపోయినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి ఆయా ప్రాంతాల్లో అంశాలను ప్రస్తావించినప్పుడు అన్ని వర్గాల ప్రజలు ఆలోచనలకు గురవుతూ ఉన్నారు. Balaram.
right thank you Jayaraj.